నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం మనం రాజధాని amaravatiలోని మరొక ప్లాట్తో మేము ముందుకు వచ్చామండి. పదమూడు తొంభై తొమ్మిదిలో ప్లాట్ నెంబర్ సిక్స్, ఒక ఆరు వందల ముప్పై గజాలు pichukalapalem రెవెన్యూకి సంబంధించిన రెసిడెన్షియల్ ప్లాట్ అండి. ఇది pichukalapalem సంబంధించిన రెసిడెన్షియల్ ప్లాట్ ఎనభై నాలుగు అరవై ఆరు కొలతలతో ఎలా ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఎగ్జిస్టింగ్ విలేజ్ దొండపాడు విలేజ్కి దక్షిణం వైపుగా ఉంటుంది. ఇది ఏదైతే ఉందో ఇది సీడ్ యాక్సిస్ రోడ్ అండి. సీడ్ యాక్సిస్ రోడ్ ఇది సీడ్ యాక్సిస్ రోడ్కి నియర్గా ఉంటుంది. సీడ్ యాక్సిస్ రోడ్ ఈ త్రీ రోడ్కి ఈ ఫోర్ రోడ్కి మధ్యలో ఉంటుంది. ఎగ్జిస్టింగ్ విజయవాడ amaravati road అంటే మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. ఇది ఇది ఎగ్జిస్టింగ్ విజయవాడ amaravati road కూడా దగ్గరగానే ఉంటుంది. ఈ త్రీ రోడ్కి ఈ ఫోర్ రోడ్కి ఇది సౌత్ ఫేసింగ్ అండి. ఆరు వందల ముప్పై గజాల రెసిడెన్షియల్ సైట్ అనేది అమ్మకానికి ఉందండి. ఇది ఎన్ సిక్స్టీన్ రోడ్డు. ఇది road cum water way. Indian army వాళ్ళకి కొంత ల్యాండ్ అనేది కేటాయించారు ఇక్కడ. ఇట్లా ఉంది. ఆరు వందల ముప్పై గజాల రెసిడెన్షియల్ సైట్ అనేది అమ్మకానికి ఉందండి. ప్రస్తుతం దీని రేటు ముప్పై ఏడు వేలు చెప్తున్నారండి. కావాల్సిన వారు సంప్రదించగలరు. Thank you.